Hi guys, welcome back to my channel. Welcome back to one more daily vlog. And marriage vlogs చూసి బోర్ ఫీల్ అవుతున్నారు కదా, ఇది లాస్ట్ vlog అండి. అండ్ ఇది వచ్చేసి మ్యారేజ్ తర్వాత మనం సత్యనారాయణ వ్రతం అయితే చేస్తాం కదా, సో ఆ vlog అనమాట. And this is the final vlog because ఇంకా దీని తర్వాత ఇంకా మేము రిటర్న్ బ్యాక్ ఇంటికి వచ్చేసామన్నమాట. మనం కర్నూలుకి అయితే వచ్చేసాము. వ్రతం తర్వాత మనము పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్తామన్నమాట. పెళ్లి కూతురు వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడ దగ్గర కాదండి, విజయవాడ అవతల ఉయ్యూరు ఉయ్యూరు తర్వాత ఇంకొక ఊరు ఉంది, అది నాకు అంత గుర్తులేదు. కానీ అంత దూరం జర్నీ అంటే చాలా రిస్క్ అండి. నాకైతే ఫస్ట్ టైం అనమాట అంత దూరం జర్నీ.
సూర్యస్య రశ్మిభిః.
ఫోటో చెప్పలేదండి.
ఆపోహిష్టామయోపవస్థానమూర్జేత దాతనా మహేరణాయ చక్షతే.
సో ఇది వచ్చేసి ఫ్రైడే రోజు అండి. ఫ్రైడే రోజు పెట్టుకున్నాం అనమాట మనం సత్యనారాయణ వ్రతము. థర్స్డే రోజు మ్యారేజ్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డేనే సత్యనారాయణ వ్రతం పెట్టుకున్నాము. ఇంకా ఆ రోజే మనము కదిలించకూడదు కాబట్టి, వ్రతం చేసిన వెంబటే కదిలించకూడదు కదా, సో ఆ రోజంతా అక్కడే పెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ మేము రిటర్న్ బ్యాక్ వెళ్ళిపోయామన్నమాట. I mean అదే పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోయాము. సో ఇక్కడ పంచామృతం అయితే కలుపుతున్నారు. నాకైతే లిటరలీ సత్యనారాయణ వ్రతం చేస్తే నాకు ప్రసాదం అంటే పంచామృతం చేస్తారు కదా, అది ఎందుకో తెలియదు, మనం నార్మల్గా చేసుకుంటే మటుకు అంత పెద్ద టేస్ట్ ఉండదు. కానీ ఇలా వ్రతం చేసినప్పుడు గ్లాస్లో వేసిస్తారు చూడండి, ఇంకా కొంచెం వేసిస్తే బాగుండు అన్నట్లుగా అనిపిస్తుంది. నాకైతే చాలా ఇష్టం అనమాట పంచామృతం. మీలో చాలా మందికి కూడా ఇష్టం ఉంటుంది కదా పంచామృతం. మీరు ఎవరి ఎంతమందికి ఇష్టమో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో మేమైతే ఫ్యామిలీ మెంబర్సే ఉన్నామండి, అంటే బయట వాళ్ళని ఎవరిని అంతగా పిలిచలేదు. మేము ఫ్యామిలీ మెంబర్సే చాలామంది ఉన్నాం కాబట్టి మేము మటుకే కూర్చున్నాం సత్యనారాయణ వ్రతానికి. సో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అంతసేపు కూర్చోలేకపోయారు పాపం. పూజారి గారు మనకి మ్యారేజ్ జరిపించారు కదా, సో ఆయనే మళ్ళీ మనకి ఇక్కడ సత్యనారాయణ వ్రతం అయితే చేపించారు. అండ్ ఇక్కడ అందరూ పూజ అంతా అయిపోయిన తర్వాత అందరూ ఇక్కడ ప్రసాదం అవి తీసుకొని స్వామివారికి ఆశీర్వాదం అయితే తీసుకుంటారు అనమాట. నేను స్టార్టింగ్ గృహప్రవేశం అప్పుడు ఇలా సత్యనారాయణ వ్రతానికి వచ్చాను. నెక్స్ట్ ఇప్పుడు మ్యారేజ్కి వచ్చాను అనమాట. సో పిన్ని వాళ్ళ ఇంట్లో సెకండ్ టైం అనమాట నేను సత్యనారాయణ వ్రతానికి అటెండ్ అవ్వడం. అండ్ ఇక్కడ అమ్మ, సో అమ్మ మీకు తెలిసి ఉంటుంది కదా, పాత సబ్స్క్రైబర్స్కి అయితే తెలిసి ఉంటుంది అమ్మ. అండ్ ఇక్కడ వచ్చేసి నాన్న అనమాట. వీళ్ళకి తెలియదండి నేను వీడియో షూట్ చేస్తుంటాను, బట్ మన వ్లాగ్స్ అయితే అమ్మ వాళ్ళు చూడరు, ఎందుకంటే వాళ్ళకి తెలియదు అనమాట ఎలా చూడాలి ఏంటి అనేది అంత తెలీదు. సో ఎప్పుడన్నా నా బ్రదర్ వాళ్ళ వైఫ్ వస్తేనే చూపిస్తుంది. నెక్స్ట్ ఇక్కడ వ్రతం అయిపోయిన తర్వాత ఎవరైనా క్లాత్స్ పెట్టడం కానీ బట్టలు అవన్నీ పెడతారు కదా, అవి పెట్టించుకొని ఇంకా మనకి మ్యారేజ్ అయిన బట్టలు ఉంటాయి కదా, మ్యారేజ్ రోజు వేసుకున్న క్లాత్స్ అవి వేసుకొని మనం పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికైతే వెళ్తున్నాం అనమాట రిటర్న్ బ్యాక్. సో ఇంకా ఇక్కడ అందరి దగ్గర ఆశీర్వాదం తీసుకుంటున్నారు. ఫైనల్లీ నేను కూడా అంత పెద్ద స్టేజ్లో వచ్చేసానా, అందరికీ ఆశీర్వాదం ఇచ్చేంత స్టేజ్కి వచ్చేసానేమో, నాకు కూడా అర్థం అవ్వలేదు. సో వాళ్ళు కాలు మొక్కుతున్నప్పుడు మనం మనస్ఫూర్తిగా వాళ్ళని బాగుండాలని బ్లెస్సింగ్స్ చేయాలి. సో ఇంక ఇప్పుడైతే అందరం వెళ్తున్నాం అనమాట. అంటే అందరు కాదు, కొంతమంది మటుకే, అంటే ఒక ట్వంటీ ట్వంటీ మెంబర్స్ అలా వెళ్తున్నాం అనమాట. అందరం వెళ్తే మళ్ళీ రిటర్న్ ఇక్కడ వచ్చేసరికి మా బాబాయ్ చనిపోయినారు కదా, సో తనకు కూడా మళ్ళీ ఇక్కడ కొత్త వధువు వరులు వచ్చినప్పుడు ఇక్కడ కూడా చేస్తారనమాట. సో ఇక్కడ నా సిస్టర్స్ ఇద్దరు రావట్లేదు, ఇంకా అంటే ముగ్గురు రావట్లేదు, నేను మా వారు అంటే ఒక ట్వంటీ మెంబర్స్ అట్లా వెళ్తున్నాం అనమాట. మిగతా వాళ్ళు ఎందుకు రావట్లేదంటే ఆల్రెడీ వాళ్ళు అంత దూరం జర్నీ చేస్తున్నారు కదా, సో వాళ్ళకి తెలుసు అనమాట జర్నీ చేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి. కానీ నేను ఎంగేజ్మెంట్కి వెళ్ళొచ్చాను, నా ఇంతకుముందు వెళ్ళొచ్చాను, కానీ అమ్మ వాళ్ళు మా వారు వీళ్ళు రాలేదనమాట. సో ఎవరైతే చూడలేదో వాళ్ళని మటుకే ఈసారి పంపిస్తున్నారనమాట పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి. సో అందరం కలిసి వెళ్తే ఇబ్బంది పడతామండి. పిల్లలు కూడా ఇప్పుడు సమ్మర్ కదా, చాలా హీట్ అయితే ఉంది, ఇంకా పిల్లలు కూడా ఇబ్బంది పడతారని చెప్పేసి పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, అందరినీ ఇంటి దగ్గర పెట్టేసి మేము మటుకు వెళ్తున్నాము. అమ్మ ఇక్కడ దిష్టి తీస్తుందనమాట, అంటే కొత్త పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కదా, సో వాళ్ళకి ఇలా నిమ్మకాయతో దిష్టి అయితే తీస్తారు. ప్రతి ప్రతి ఒక్కరి దగ్గర మనం ఆశీర్వాదం అయితే తీసుకుంటాం, పెద్దవాళ్ళ దగ్గర నుంచి, అంటే పిన్నిలు, బాబాయిలు, అమ్మమ్మ, నానమ్మ, అత్తయ్యలు అందరి దగ్గర బ్లెస్సింగ్స్ అయితే తీసుకొని వెళ్తూ ఉంటారు. సో మాతో పాటు మీరు కూడా హార్ట్ఫుల్గా వాళ్ళకి బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి, వాళ్ళ లైఫ్ బాగుండాలి అని చెప్పేసి. సో మనము శారీ కట్టుకొని క్యారీ చేసేంత లేదు కదండి, ఎందుకంటే సమ్మరు, that నాకు శారీ క్యారీ చేయాలంటే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది అనమాట. అందులోనూ మనం లాంగ్ జర్నీ చేస్తాం కదా, సో శారీ కంఫర్ట్ కాదని చెప్పేసి నేను డ్రెస్ అయితే వేసేసుకున్నాను. సో ఇక్కడ మనము అంటే ముందు వెళ్ళే ముందు కొబ్బరికాయ కొట్టుకుంటాము, అంటే పొలిమేర దాటే ముందు అమ్మవారికి కానివ్వండి ఏదన్నా ఒక టెంపుల్లో కొబ్బరికాయ కొట్టేసి ఇక్కడ నుంచి బయలుదేరుతామన్నమాట. Because కొత్త వధువరులు కదా, వాళ్ళు ఖచ్చితంగా కొట్టాలి. ఇంకా అడగకండి, ఎందుకంటే నాకు అంత ఫార్మాలిటీ అయితే తెలీదు. సో ఇక్కడైతే నేను, మా వారు, మా మరిది గారు, పిల్లలు. సో ఇక్కడ వెహికల్లో మేము మట్టుకే ఉన్నాము. అండ్ వెనక పెళ్ళికొడుకు పెళ్ళి కూతురు అండ్ ఇంకా కొంతమంది అందరు కలిసి వెనక వెహికల్లో వస్తున్నారనమాట.
యాక్చువల్లీ మనం బయలుదేరింది వన్ ఓ క్లాక్కి బయలుదేరామన్నమాట ఇంటి దగ్గర నుంచి. అండ్ మనం పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వచ్చేసరికి నైన్ నైన్ థర్టీ అయిపోయిందండి. ఇంకా మనం అంటే ఇక్కడ నుంచి మేము లేట్గా బయలుదేరామన్నమాట. అంటే పూజ అవన్నీ చూసుకొని ఇంకా ట్వంటీ మెంబర్స్ అంటే ఒక ఫ్యామిలీ బయలుదేరాలంటేనే మనకి బోల్డంత టైం తీసుకుంటుంది. ఇంకా ట్వంటీ మెంబర్స్ ఒకటేసారి బయలుదేరాలంటే ఇంకా ఆ మాత్రం టైం తీసుకుంటుంది కదా. అందరు పిల్లలకి భోజనాలు చేయించుకొని ఇంకా కొన్ని అయితే బాక్సెస్ కట్టుకున్నాం. ఇలా బయటకు వచ్చినప్పుడు పిల్లలకి చాలా బాగా ఆకలేస్తుంటుంది కాబట్టి ఇంకా తినిపించుకొని అండ్ వచ్చే దారిలో పెళ్లి కూతురు వాళ్ళ అంటే మామయ్యనో అత్తయ్య అవుతారు. సో అంటే రిలేషన్ నాకు సరిగ్గా తెలియదండి. అక్కడ వచ్చాము. వచ్చి అంటే అప్పుడే అమ్మవారి ప్రతిష్ట, అంటే నీలంపాటి అమ్మవారు అంటే చాలా పవర్ఫుల్. సో అప్పుడే ప్రతిష్ట జరిగింది. మా అదృష్టం ఏంటో మేము అక్కడ ప్రసాదం కూడా తీసుకున్నాం అనమాట. సో మాకు అట్లా రాసి పెట్టింది కాబట్టి మేము అక్కడ వెళ్ళి టెంపుల్ టెంపుల్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. అక్కడ వెళ్ళంగానే మనకి ఒక పాజిటివ్ వైబ్ అయితే కనిపిస్తుందండి. అండ్ అమ్మవారు వచ్చేసి అక్కడ అంటే మాకు అత్తయ్య మామయ్య అవుతారు అనుకుంటా. సో అతనికి కల్లో వచ్చి అమ్మవారు అక్కడ టెంపుల్ కట్టాలని చెప్పారంట. సో కాబట్టి అక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించి, తను ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ. సో నేను చెప్పొచ్చో చెప్పకూడదో నాకు తెలీదు, కానీ నాకు ఆయనకి కల్లో వచ్చి చెప్పింది కాబట్టి ఆయన అక్కడ ప్రతిష్ఠ చేపించి పూజ అయితే అమ్మవారిని అలా ప్రతిష్ఠ చేపించారు కాబట్టి చాలా గ్రేట్ అండి. మనం ఈ కాలంలో ఎంత డబ్బులు ఎంత దానం చేసినా వేస్ట్ అండి. మనం ఇలా అమ్మవారికి ఒక గుడి కట్టించడం అంటే ఎంతో పుణ్యం ఉండాలి. సో ఇక్కడ కనిపిస్తున్నారు కదా, అత్తయ్యకి వచ్చేసి దేవుడు వస్తారంట ఒంట్లో. సో అలా వస్తారు కదా, అట్లా వచ్చినప్పుడు చెప్పారంట. అప్పుడు ఇలా టెంపుల్ అయితే కట్టించి ఈరోజు ప్రతిష్ఠ అయింది. ప్రతిష్ఠ అయిన తర్వాత మేము అక్కడికి వెళ్ళడము అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళామన్నమాట. సో అక్కడికి వెళ్ళి అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని పసుపు కుంకుమ అవన్నీ తీసుకున్నందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నేను ఇలా వీడియో తీసుకోవడం కూడా చాలా మెమొరబుల్గా అనిపిస్తుంటుంది. అంటే మనం ఒక్కొక్క చోట వెళ్ళాం కదా, ఒక చోట ఇలా ఉంది కదా అని చెప్పేసి ఒక మెమొరబుల్గా ఉంటుందని చెప్పేసి ఇక్కడ వీడియో తీసుకుంటున్నాను. కానీ నాకు ఎవరు అబ్జెక్షన్ అయితే చేయలేదు, తీసుకోమనే చెప్పారు. అండ్ మా మరిది గారు స్టార్టింగ్ నుంచి మీకు హాయ్ చెప్తున్నారండి. సో తన కోసమైనా మీరు రిటర్న్ హాయ్ చెప్పాల్సి. చాలా పీస్ఫుల్గా ఉందండి టెంపుల్ అయితే. నెక్స్ట్ అంటే మనం ఏదన్నా అనుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పారు. సో అక్కడ చెప్పిన అంటే మనకు అక్కడ వాతావరణం తెలిసిపోతుంది కదా, చెప్పే వాళ్ళు ఉంటారు. సో వాళ్ళు కూడా చెప్పారనమాట, మేము ఇలా అనుకున్నాము మంచిగా జరిగింది, అంటే మీరు ఏమన్నా అనుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పేసి. జరుగుతుందో జరగదో అది పక్కన పెట్టేస్తే దేవుణ్ణి మనం ఖచ్చితంగా నమ్మాలండి. నమ్మితేనే కదా మనకు కూడా ఇప్పుడు అమ్మా నాన్నని ఎట్లా నమ్ముతామో అలాగే అమ్మవారిని కూడా నమ్మాలి. సో నమ్మకంతో మనం కోరుకుంటే అమ్మ ఖచ్చితంగా తీరుస్తుంది మన కోరిక అనేది. అండ్ ఇక్కడ ఉన్నారు కదా పంచ బనిమిని వేసుకొని, సో తనే అనమాట ఈ గుడి మొత్తం కట్టించారు. సో చాలా బాగా కట్టించారండి. ఇది వచ్చేసి విజయవాడ వెళ్ళే దారిలో అండి. ఆ ఎగ్జాక్ట్ ప్లేస్ అయితే నాకు కూడా కొంచెం కొత్త కదా అటు సైడు, నాకు కూడా తెలియదు. నేను తెలుసుకొని ఎవరికైనా కావాలంటే ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఎవరైనా విజిట్ చేయాలంటే చెయ్యండి, చాలా పవర్ఫుల్. మీరు ఏదన్నా అనుకుంటే ఖచ్చితంగా జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ మేము అంటే ప్రసాదం పెడతామని చెప్పి కూర్చోబెట్టారు. అప్పుడు టైం వచ్చేసి six thirty, around six six thirty అవుతుందన్నమాట. సో చాలా పిల్లలైతే ఆకలిగా ఉన్నారు, చాలా ఆకలిగా ఉన్నారు. అంటే మధ్యదారిలో ఎక్కడన్నా ఆపు తిందాము అనుకుంటే ఇక్కడ ఆల్రెడీ మన కోసం ప్రసాదం అయితే రెడీ చేస్తున్నారు. అంత భాగ్యాన్ని మనం మిస్ చేసుకోవద్దు కదా, అందుకోసం పిల్లలకి అట్లా తీసుకొని వచ్చేసి ఇక్కడ ప్రసాదం అయితే తినిపించేసామన్నమాట పిల్లలకి. అండ్ ఇక్కడ చక్కెర పొంగలి, గుత్తి వంకాయ, ఒక లడ్డు, గోంగూర చట్నీ, సాంబార్ ఇవి వేశారనమాట. సో ఆ రోజే ప్రతిష్ట జరిగింది కాబట్టి భోజనాలు అందరికీ పెట్టారంట. సో ఇంకా మా కోసం మళ్ళీ సపరేట్గా చేయించారు. సో అది అయిపోయిన తర్వాత ఇంకా మేము ఎయిట్ థర్టీ అయిపోయిందండి. మేము ఇక్కడ కేవ్ దగ్గర ఆగామన్నమాట. ఎందుకంటే తిన్న వెమ్మటే మేము వెహికల్ ఎక్కేసాం కదా, అది డైజెస్టింగ్ కాదు. సో కడుపులో కొంచెం ఎలాగో అన్ఈజీగా ఉందన్నమాట. మా ఫేసెస్ చూసి భయపడకండి, ఎందుకంటే జర్నీలో అలా అయిపోయింది ఫేస్. కానీ ఆ జర్నీకి హీట్కి చాలా హెడ్ఏక్ వచ్చేసింది. జర్నీ అంటే కంటిన్యూగా జర్నీ ఉంది కదా, సో అందుకోసం ఇక్కడ ఆగి మేము కాఫీ అయితే తీసుకుంటున్నాం అనమాట. పిల్లలైతే బేకరీ చూస్తేనే ఏది వద్దంటామో అదే కావాలని సతాయిస్తుంటారు. సో పిల్లల కోసం జ్యూస్ అండ్ మా కోసం అయితే కాఫీ అయితే ఆర్డర్ చేసుకున్నాం అనమాట. ఇంకా మేము సిక్స్ సిక్స్ థర్టీకి అలా తిన్నాం కాబట్టి నైట్ అయితే ఇంకా ఫుల్గా ఉంది. మేము ఏం తినలేదండి. పెళ్లి కూతురు వాళ్ళ ఇంటికి వెళ్ళడం మంచిగా ఎప్పుడు వెళ్దామా అన్నట్టు, అంటే జర్నీ రిస్క్ అయిపోయింది మాకు. ఎప్పుడెప్పుడు వెళ్ళిపోతామా అన్నట్టుగా చూస్తూ ఉన్నాము. సో అందరి ఫేసులు చాలా డల్ అయిపోయాయి. ఇంకా కొంతమందికి అయితే జర్నీ పడక వామిటింగ్ సెన్స్ ఇవన్నీ చాలా రిస్క్ అండి. ఏదైనా సరే అలా వెళ్ళాలి, ఇలా చూసుకోవాలి, వచ్చేసేయాలి, అలా ఉంటేనే బాగుంటుంది. సో లాంగ్ జర్నీ కదా, అందరు కొంచెం ఎలాగో అయిపోయారు, అంటే డల్ అయిపోయారనమాట. సో పిల్లలకి ఇలా కూల్ కూల్గా ఐస్ క్రీమ్ అయితే ఇప్పిస్తున్నారు. మేమైతే ఎప్పుడు చేయలేదండి ఇంత లాంగ్ జర్నీ. వెళ్ళామా అంటే ఒక టూ త్రీ అవర్స్ అంతే. ఇంకా మార్నింగ్ నుంచి కంటిన్యూగా జర్నీ అంటే ఇదే అనమాట ఇటు సైడ్. అయినా మనం మళ్ళీ వెళ్ళేది ఉండదులేండి, ఏదో ఇప్పుడు కాబట్టి వెళ్తున్నాము. నెక్స్ట్ టైము పెళ్లి కూతురు పెళ్లి కొడుకే ఆ అవస్థ అనేది పడతారు, మనకంత అవసరం ఉండదు. సో ఇప్పుడైతే ఇంకా కొంచెం అలా రిలాక్స్ అవుదామని చెప్పేసి ఇక్కడ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అలా కూర్చున్నాము. ఇంక ఇక్కడ నుంచి ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంటుందన్నమాట ఇంకా వెళ్ళడానికి. ఇంకా మధ్య దారిలో మనకి ఏం దొరకవు, ఒక కోకోనట్ వాటర్ తప్ప మిగతా ఏం దొరకవు. సో అక్కడ సైడ్ చాలా చీప్ అండి కోకోనట్ వాటర్, అండ్ చాలా స్వీట్గా కూడా ఉన్నాయి. మన సిటీలో ఏంటంటే ఈచ్ కోకోనట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అట్లా ఉంటాయి. అక్కడ థర్టీ ఫైవ్ ఫార్టీ రూపీస్ ఉన్నాయి. కానీ వాటర్ మటుకు చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. వెళ్ళేటప్పుడు ఒక బాటిల్ తీసుకొని వెళ్ళామన్నమాట. చూసారా పిల్లలు మనకి టెంపుల్ దగ్గర తినమంటే తినలేదు, కానీ ఇక్కడ ఇలాంటివి కావాలన్నమాట వీళ్ళకి. పైన స్నాక్స్ అయితే మంచిగా తింటారు. ఏదైనా ఫుడ్ మంచి హెల్తీ ఫుడ్ అయితే అస్సలు తీసుకోవడానికి ఇష్టపడాలండి. మన పిల్లలనే కాదు ఏ పిల్లలైనా అంతే కదా. సో పిల్లలంతా ఇంకా అక్కడ కొంచెం సేపు గోల గోల అనమాట. ఇంకా అక్కడే కొంతసేపు ఉంటే మొత్తం పర్స్ మొత్తం ఖాళీ అయిపోతుందని చెప్పేసి హడావుడిగా లేచి ఇంకా మేము మళ్ళీ రిటర్న్ బయలుదేరామన్నమాట. సో వెళ్ళేసరికి ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళేసరికి ఇక్కడ ఒక ఫార్మాలిటీ ఉంటుంది. పెద్దవాళ్ళు ఉంటారు కదా చనిపోయిన వాళ్ళు, వాళ్ళకైతే ఇక్కడ నమస్కారం చేసుకోవాలన్నమాట. మనం పెళ్లి కూతురికి పెళ్లి కొడుకి వడిబియ్యం అనేది తీసుకొని వస్తాం కదా, అవి తీసుకొని వచ్చి ఇక్కడ పెద్దవాళ్ళకి నమస్కారం చేసుకుంటారండి. సో అదనమాట మనకి ఈ రోజు వ్లాగ్, మ్యారేజ్ వ్లాగ్ ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. హోప్ మీకు నచ్చితే as usual like share comment చేయండి. అండ్ మన ఛానల్ని ఇంకొంచెం సపోర్ట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చిందా, నచ్చితే లైక్ షేర్ కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు stay positive, stay healthy and be kind to everyone. Bye guys, bye.